బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
ప్రజలకు సేవ చేయడమే రాజకీయమని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. చారిత్రక ప్రసిద్ధిగాంచిన గాంధీ సత్రం నూతన పాలక మండలి పదవీ ప్రమాణ స్వీకారోత్సవం యనమల సమక్షంలో అట్టహాసంగా జరిగింది. గాంధీ సత్రం చైర్మన్ గా కొండల రామకృష్ణ, సభ్యులుగా నెల్లిపూడి బ్రహ్మాజీ, దంతులూరి వెంకట శివరామకృష్ణరాజు, కోడూరి శివ సురేష్, నూకల రమేష్, ఆడారి పద్మావతి, కాకాడ చిన్నారి, గడ్డమూరి సుభాషిణి, చల్లపల్లి లక్ష్మి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో రాజకీయం అంటే దోచుకోవడం, దాచుకోవడం అన్నట్లు ఉందని, రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడమేనని ఆయన స్పష్టం చేశారు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని చిత్తశుద్ధితో పనిచేసి ప్రజల మన్ననలు పొందాలన్నారు. కష్టపడి పనిచేసేవారికి ఎప్పుడూ గుర్తింపు లభిస్తుందన్నారు. నూతన పాలకవర్గం గాంధీ సత్రం అభివృద్ధికి పాటుపడాలని యనమల పిలుపునిచ్చారు. గాంధీ సత్రం చైర్మన్ రామకృష్ణ మాట్లాడుతూ గాంధీ సత్రానికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు పాలక మండలి కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, అంకంరెడ్డి రమేష్, నార్ల భువనసుందరి, కుసుమంచి శోభారాణి, చింతమనేని అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, మళ్ల గణేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, గంట్ల చిన్నారావు, అరిగెల నరసింహమూర్తి, చోడిశెట్టి గణేష్, వెలుగుల గోపాలకృష్ణ, D Chiranjeeviraju, T D P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజకీయ ధర్మం అంటే ప్రజలకు సేవ చేయడం తప్ప దోచుకోవడం కాదు. ఇది చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పారు. రాజకీయ ధర్మం అంటే ఉన్నటువంటి పేదరికం నుంచి బయటకు తీసుకురావాలి. ఉన్నటువంటి పేదరికం నుంచి బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్ని కష్టాలు ఎవరికైతే ఉన్నాయో, సమస్యలు ఎవరైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించడమే రాజకీయ ధర్మం. ఆ కష్టాల నుంచి ప్రజలను బయటకు తీసుకురావడమే రాజకీయ ధర్మం. ఆ సమస్యలు పరిష్కరించడమే రాజకీయ ధర్మం. అంతేగాని రాజకీయ ధర్మం అంటే దోచుకుని లేకపోతే వాళ్ళంతా కూడా కావాల్సినటువంటి డబ్బులను దోచుకోవడం, లేకపోతే భూములు ఆక్రమించడం, అదేవిధంగా పేదవాళ్ళని కొట్టడం, కేసులు పెట్టడం, రౌడీలు పెంచడం, ఇది కాదు రాజకీయ ధర్మం. ఒక స్వధర్మం అంటే కొంత మింగేయటం అనేటువంటి ధర్మం రాజకీయ ధర్మం కాదు, అది వేరే. అందుచేత మనం చేసేటువంటి కార్యక్రమం పద్దెనిమిది కోట్లు ఈ రోజున ప్రభుత్వ పరంగా కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ పరంగా కానీ, లేకపోతే ఉన్నటువంటి ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళ ద్వారా కానీ తెచ్చి ఈనాడు పద్నా పద్దెనిమిది కోట్లు తుని పట్టణానికంటే చాలా ఎక్కువ అమౌంట్. అందుకని నేను వాళ్ళకి చెప్తున్నాను, ప్రతిదీ ప్రతిదీ కూడా పైసా తోడ్పాటు ధర్మంగా కరెక్ట్గా ప్రజలకు అందేటట్టు చెయ్యాలనేటువంటి ఉద్దేశమే నాది. అంచేత ఆ విధంగానే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఆ విధంగానే నేను చెప్తున్నా, ఆ విధంగానే మన నాయకులు చేయాలి. ఒక్కటే చెప్తున్నా, ఎవరు ఏ చిన్న తప్పు చేసినప్పుడు కూడా నేను ఎవరిని కూడా క్షమించే ప్రసక్తి లేదనేది కూడా మీకు సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇవ్వడం లేదు, ఏమి ఇవ్వడం లేదని చెప్తున్నారు. ఈ యొక్క సంవత్సరంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు పేద ప్రజలు కానీ ఉచితంగా ఇచ్చినటువంటి డబ్బులు ఈనాడు రాష్ట్రంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఉచితంగా పంపిణీ చేసే వేరే పెన్షన్లు కానీ, బస్సులు కానీ, లేకపోతే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చూస్తే.